నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డును ప్రారంభించిన అమిత్ షా. తెలంగాణ పసుపు రైతుల సంక్షేమానికి కేంద్రం కట్టుబడి ఉందన్న కేంద్ర హోంమంత్రి. రెండు వేల ముప్పై నాటికి బిలియన్ డాలర్ల విలువైన పసుపు ఎగుమతే లక్ష్యమని ప్రకటన. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమన్న అమిత్ షా. అవసరమైన ఎరువులను రైతులకు అందిస్తోందన్న కిషన్ రెడ్డి. తెలంగాణలో బీజేపీకి ఒక్కసారి అవకాశం ఇవ్వాలన్న బండి సంజయ్. భారత్ ట్రకోమా రహిత దేశంగా మారిందన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. మిల్లెట్ బిస్కెట్స్ తయారీతో రాణిస్తున్న భద్రాద్రి మహిళలపై మన్ కీ బాత్ వేదికగా ప్రశంసలు. అంగరంగ వైభవంగా జరుగుతున్న గోల్కొండ బోనాలు. వరంగల్ భద్రకాళి ఏడుపాయల దుర్గమ్మను దర్శించుకునేందుకు బారులు తీరిన భక్తులు. ఫోన్ ట్యాపింగ్పై టీపీసీసీ చీఫ్ కీలక వ్యాఖ్యలు. ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే బీఆర్ఎస్ నేతలు పన్నాగం పన్నారని ఆరోపణ. గాజాలో యుద్ధాన్ని ముగించాలని ఇజ్రాయెల్కు ట్రంప్ సూచన. సంధి కుదుర్చుకుని బందీలను విడిపించుకోవాలని పిలుపు.